JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, nellore జిల్లా kavali నియోజకవర్గం అల్లూరు మండలం బీరంగుంట గ్రామంలో kavali NDA కూటమి అభ్యర్థి kavyakrishnareddy TDP, BJP, Janasena నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలు, నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. గ్రామంలోని మహిళలు హారతులిచ్చి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలు అందజేస్తూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ రాష్ట్రం బాగుపడాలంటే, అరాచక పాలన అంతం కావాలంటే రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అలాగే సూపర్ 6 పథకాల గురించి ఆయన ప్రజలకు వివరించారు.
లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల
నిన్నటి రోజున ప్రతాప్ రెడ్డి 18వ తేదీ నామినేషన్ వేశాడు. ఈ kavali నియోజకవర్గంలో 2014లో ఎలక్షన్లో దొంగ సరుకు, దొంగ లిక్కర్, అంటే మన andhrapradesh సంబంధమైన లిక్కర్, ఇంకొకటి స్పిరిట్ తెచ్చి ప్రజలు మోసం చేసి ఓట్లు వేయించుకోవడానికి తెచ్చి పంచితే నలుగురు ఐదుగురు చనిపోతే, ఒకేసారి నలుగురు ఐదు గ్రామాల్లో వాళ్ళు చనిపోయారు. అది పోస్ట్ మార్టం చేస్తే వాళ్ళ పొట్టలో ఉన్నది స్పిరిట్ అని, ఆ స్పిరిట్ తాగినందువల్ల చచ్చిపోయారని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంటు మన 10 సంవత్సరాలు ఆదర్శంగా గెలిపించుకున్న మన ఎమ్మెల్యే గారి మీద 420 అంటే 420 అంటే చీటర్, చీటర్ అంటే మోసగాడు అని 6 కేసులు పెట్టాడు. నేను చెప్పడం లే, నిన్న ఎలక్షన్ అఫిడవిట్లు ఆయనే రాసుకున్నాడు. అయ్యా నా మీద 6 కేసులు ఉన్నాయి, ఏంటంటే ఈ దొంగ సరుకు అమ్మినానని చెప్పి నా దగ్గర కేసులు ఉన్నాయని చెప్పాడు. నేను నామినేషన్ కూడా వేసా. నా మీద నా జీవితంలో ఈ రోజు ఒక్క రెడ్డి గారు అయిపోతున్నారు, ఒక్క కేసు ఉండదు. విజయసాయి రెడ్డి వేస్తాడు, 27 కేసులు 30 కేసులు ఉంటాయి. అంతా ఒకవైపు చేరారు, సాధువులైన మేమిద్దరం ఇటువైపు చేరాం. అది చంద్రబాబు నాయుడికి ఎన్నిక. నాయకత్వం ఉండేటువంటి మమ్మల్ని పెట్టాడు దొంగ. గుర్తుకి ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించండి. నాతో పాటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. మా ఇద్దరి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీరు ఆలోచించండి. తెలుగుదేశం హయాంలో తప్ప.